నమస్తే. Patancheru నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వేలాది మంది కార్యకర్తలు, శ్రేణులు తరలి వెళ్తున్నారు. ఒక పండగ వాతావరణం, సందడి వాతావరణం కనిపిస్తుంది. మనతో పాటు Patancheruకు సంబంధించిన నాయకులంతా ఉన్నారు. మొదటిగా Corporator Mettu Kumar గారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. గులాబీమయమైపోయింది Patancheru మొత్తం, వేలాది మంది తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి ఈనాటికి 25 సంవత్సరాలు అవుతుంది. 25 సంవత్సరాల సందర్భంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు KCR గారి ఆధ్వర్యం లోపట బ్రహ్మాండంగా వరంగల్ లోపట 25 సంవత్సరాల పండుగను, గులాబీ పండుగను చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. కాబట్టి అక్కడికి పెద్ద ఎత్తున Patancheru నియోజకవర్గం నుంచి ముఖ్యంగా ఆదర్శ రెడ్డి గారు, Mettu Kumar Yadav గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, సోమిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, అదేవిధంగా గుమ్మడిదల గోవర్ధన్ రెడ్డి గారు, Jinnaram వెంకటేష్ గౌడ్ గారు, మా రామచంద్రపురం మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారు, అట్లనే రాములు గౌడ్ గారు, వీళ్ళందరూ కలిసి ఈ Patancheru నియోజకవర్గంలో ఒక సమిష్టిగా ముందుకొచ్చి జన సమీకరణ చేసేందుకు ముందుకొచ్చినాం. నిజంగా బ్రహ్మాండంగా, నిజంగా మేము చెప్పాలంటే ఆ KCR గారి సభ అంటే స్వచ్ఛందంగా మేము తీసుకుపోయే ప్రజలు కొంతమంది అయితే మేము కారు అవి ఇవి కట్టి కొంతమందికి మేము సౌకర్యం కల్పిస్తే స్వచ్ఛందంగా చాలామంది అన్న మా బండ్లు ఉన్నాయే మేము వస్తున్నామన్న అని చెప్పేసి ఇవాళ నిజంగా ఈ ఖాళీ Patancheru మండల్, Patancheru టౌన్ ఇంత పెద్దగా ఈడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. ఆ KCR గారి మాటలు వినాలి, అభివృద్ధి కార్యక్రమంలో ముందడుగుండి 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ దాంతోపాటు సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ఏకైక సీఎం మా KCR గారు అని మేము గంటా ముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన చేసిన పనులు మేము ప్రజల్లో కూడా తలెత్తుకొని చెప్పే విధంగా ఇవాళ బ్రహ్మాండమైన పనులు చేసిండు కాబట్టి ఇవాళ ప్రజాదరణ కూడా అంత పెద్దగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, మేము చెప్పడం కాదు, ఓన్లీ Patancheru టౌన్, Patancheru మండల్ ఇంత పెద్ద జనాలు ఇంకొచ్చారు, ఇంకా వస్తున్నారు. వీడికి బ్రహ్మాండంగా జయప్రదం చేస్తామని తెలియజేస్తున్నాం.
స్థానిక కార్పొరేటర్గా మీకేమన్నా సమాచారం ఉందా? KCR గారి ఫ్లెక్సీలను నిన్న డిఆర్ఎఫ్ టీంలు తొలగించాయి GHMCకి సంబంధించి, దీన్ని ఏ విధంగా చూస్తారు?
నిజంగా వాస్తవం కూడా GHMCకి సంబంధించిన డిఆర్ఎఫ్ టీము మేము రాత్రి 12 గంటల నుంచి ఫ్లెక్సీలు వేసుకుంటాం. మేము పోతే వాళ్ళు దొంగల్లాగా, నిజంగా అది ఒక ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు చేసే పని ఆ టైం కాదు, అయినా దొంగల్లాగా రాత్రి 12 గంటల నుంచి వచ్చి మేము 12 గంటల నుంచి వేసుకుంటూ పోతే 2 గంటల నుంచి చింపుకుంటూ పోయారు. ఇంతనన్నా కొద్దిగానన్నా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా, అన్న ఈ ఫ్లెక్సీలు వేసారు మీరు వెయ్యొద్దు, మరి పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడ పర్మిషన్? మేము తీరా మీరు ఫ్లెక్సీలు ఎందుకు చింపుతున్నారని మేము అడ్డగిస్తే మీరు పర్మిషన్ తీసుకొని ఫ్లెక్సీలు వేయాలంట. ఈ 10 ఏళ్ల కాలంలో మేము పరిపాలన చేసిన 10 ఏళ్ల కాలంలో కూడా మీరు పర్మిషన్లు తీసుకొని కార్యక్రమాలు చేయాలి, పర్మిషన్ తీసుకొని ఫ్లెక్సీలు వేయాలంటే ఎక్కడ కూడా ఒక ఫ్లెక్సీ కనబడేది కాదు. మేము మా గొప్పతనమో, మా మంచితనమో, మా పెద్ద మనసో మేము ఎక్కడ కూడా అన్ని పార్టీలకు సంబంధించి ఏదైనా కార్యక్రమం ఉన్న ఫ్లెక్సీలు వేసినా కానీ మేము చూస్తూ ఊరుకున్నాం. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 4-5 రోజులు ఫ్లెక్సీలు ఉన్నా కానీ దాన్ని ముట్టలేం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఒక్కరికి హక్కు లేదు. ఏదైతే పాలన పరంగా ఉన్న ప్రభుత్వానికి హక్కు లేదు, ప్రతిపక్షాలకు కూడా హక్కు ఉంది. మాకెంత హక్కు ఉందో వాళ్ళకంతే హక్కు ఉందని ఆ 10 సంవత్సరాలు కూడా మేము ప్రతిపక్షాలు ఎక్కడ కూడా ఫ్లెక్సీలు చింపలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమైపోయింది ఏందనేది, ఈ ప్రభంజనం లాగా పోయేటట్టున్నది, 20 సంవత్సరాల రజతోత్సవానికి బాగా జనాలు పోయేటట్టున్నారు అని తెలుసుకొని ఏదైతే ఫ్లెక్సీలు చింపినట్టయితే కొద్దిగా అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు తగ్గుతుందని ఏవేవో కొన్ని ఇక కార్యక్రమాలు చేసుకుంటా ఫ్లెక్సీలు చింపడం, జెండలు కట్టనియ్యకపోవడం ఇలాంటి కార్యక్రమాలు చేసినా మా కార్యకర్తలు ఎక్కడ అధైర్యపడలేదు, బెదరలేరు, భారీ ఎత్తున వచ్చారు. ఫ్లెక్సీలు లేకున్నా, కండువ ఏవి జెండాలు లేకున్నా పిలుపు మేరకు కార్యకర్తలు స్వచ్ఛందంగా ఈడికొచ్చి సభను జయప్రదం చేస్తారని తెలియజేస్తుంది.
జాగ్రత్తగా తిరిగి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఎవరైతే కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారో ఏం చెప్తారు చివరిగా?
మేము అది కూడా చెప్పాము, వరంగల్ అంటే మాకు చాలా దూరం, 400 కిలోమీటర్లు. మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా చెప్పాము, కేసీఆర్ గారి మాటలు వినాలని ఉత్సాహం ఉంటుంది, బండ్లు స్పీడ్ కొట్టద్దు, మనం ముందే వెళ్తున్నాం కాబట్టి ఆ టైం లోపల అక్కడ చేరుకుంటాం మనము. ఎందుకంటే 5 గంటల ప్రయాణం ఇంచుమించు, మేము 12 గంటలకు ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మేము 6 గంటల వరకు అక్కడికి వెళ్ళిపోతాం. హాయిగా కేసీఆర్ గారి మాటలు విన్న తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే ఏదన్నా చిన్న సంఘటన జరిగితే చాలా ఇబ్బందికరం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా తొందరపడొద్దు, నిదానంగా పోయి నిదానంగా కేసీఆర్ గారి సభ మొత్తం అయిపోయిన తర్వాత, సభ అయిన తర్వాత అక్కడి నుంచి రావాలని అందరికి కూడా మేము మనవి చేసినాం. మేము 5 మండలాలలో మీటింగ్ కూడా పెట్టి ఫస్ట్ చెప్పడమే ఆ మాట చెప్పినాం. మేము మాట్లాడుతూ మాట్లాడుతూ కార్యకర్తలు ముఖ్యం, నాయకులు ముఖ్యం కాబట్టి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలని చెప్పడం జరిగింది.
అంటే ఈ సభ తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఒకసారి పలకరిస్తాను.